Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎండతోటి పని లేకుండా టొమాటో పచ్చడి ఎలా చేసుకోవాలి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. కమ్మగా నోరూరించేలాగా ఎంతో టేస్టీగా ఉంటుంది, గుమ్మగుమ్మలాడుతూ. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలా చేసుకొని వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇలాగ చేసుకుని ఇడ్లీ, దోశ, బోండా దేనిలోకైనా కానీ ఎంతో రుచిగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 1 కిలో వరకు కూడా టొమాటోలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పొడి క్లాత్ తోటి శుభ్రంగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత మనం ఒక 10 మినిట్స్ వరకు కూడా ఫ్యాన్ కింద కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. వీటిని తడేమీ లేకుండా చూసుకోవాలండి. అలాగే కొంచెం బిగ్ సైజు లెమన్ అంత సైజులో నేను చింతపండుని తీసుకుంటున్నానండి పులుపు కోసం అనేసి. ఇలాగా ఈ క్వాంటిటీలో టొమాటోలను తీసుకున్నప్పుడు ఈ సైజులో చింతపండు అనేది ఇలాగ తీసుకుంటే సరిపోతుందండి పులుపు అనేది. ఇక ఇప్పుడు ఈ టొమాటోలను ఇలాగ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఈ టొమాటో ముక్కలను ఉడికించుకోవాలి. మనం మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఉడికించుకుందామండి. కొంచెంసేపు ఉడికిన తర్వాత ఇక ఇప్పుడు మూత తీసుకొని మనం చింతపండుని తీసుకున్నాం కదండి, ఇక ఆ చింతపండుని వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని వీటిని ఉడికించుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం కొంచెంసేపు అయిన తర్వాత చూసుకున్నామంటే చక్కగా మనకు టొమాటోలు మంచిగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ టొమాటో గుజ్జును మనం కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇలాగ ఉడికితే సరిపోతుందండి. మనం ఎందుకంటే గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఇలా ఉడికితే సరిపోతుంది అనమాట టొమాటో ముక్కలు. దీనిలోని వాటర్ కంటెంట్ మొత్తం కూడా డ్రై అయిపోయినంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని దీనిలోకి కొన్ని మెంతులను వేస్తున్నానండి. వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు మనం వేయించుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత కొన్ని ఆవాలను కూడా వేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఉంచేసి ఇక స్టవ్ ఆపేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకొని కొంచెంసేపు చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని మనం మెంతి పసుపును గ్రైండ్ చేసుకుందామండి.
ఇలాగ మనకు మెంతి పసుపు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు చల్లారిపోయిన ఈ టొమాటో గుజ్జులోకి వేసుకుని అలాగే ఒక కొలతతోటి ఒక కప్పు తీసుకోవాలండి. ఇలాగ నేను ఒక గ్లాస్ వరకు కూడా కారం తీసుకున్నాను. అలాగే ఒక పావు గ్లాస్ వరకు కూడా సాల్ట్ని వేసుకున్నానండి. అలాగే కొంచెం పసుపు వేసుకుని ఒక 7-8 వరకు కూడా వెల్లుల్లిని సగానికి కట్ చేసుకుని వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా ఈ టొమాటో గుజ్జులోకి వేసుకుని కలుపుకోవాలండి. ఇలాగ మొత్తం కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు మంచిగా టొమాటో పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి ఒక ముప్పావు కప్పు వరకు కూడా నేను ఆయిల్ వేస్తున్నా అండి. వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇలాగ తాలింపు గింజలు వేసుకొని ఒకసారి కలిపేసుకొని వీటిని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ 4 వరకు కూడా ఎండుమిర్చిని వేసాను. వేసుకొని వీటన్నిటిని కూడా మరి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అలాగే దీంతోపాటు కొంచెం ఇంగువ కూడా వేసానండి. మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది అనమాట. ఇక ఇప్పుడు మనకు తాలింపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ టొమాటో పచ్చళ్ళలోకి వేసుకోవటమేనండి ఈ తాలింపుని. ఎప్పుడైతే ఈ టొమాటో పచ్చళ్ళలోకి ఈ తాలింపు వేసామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇక ఇలాగ వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఈ టొమాటో పచ్చళ్ళలోకి ఈ తాలింపును కలుపుకుందామండి. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇంకా మనకు చక్కగా టొమాటో పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలాగ చేసుకుని మనం గ్లాస్ జార్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చక్కగా మనకు ఒక 1 మంత్ వరకు కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి ఈ పచ్చడిని. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం కొంచెం ముందుగానే తీసుకుని మనం యూజ్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.